విజయవాడ పాత బస్ స్టాండ్ని లూలు మాల్కి ఇచ్చేస్తారట. లూలు వాళ్ళు పెట్టుకోవచ్చట అది. ఇది ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే అతిపెద్ద కుంభకోణం అవుతుంది. అంటే మిగతాయి బయటికి తెలియవు, డబ్బులు వెనకాల జనం ఎవరు తీసుకుంటున్నారు, ఎట్లా తీసుకుంటున్నారు ఇది. అలాని ఎవరు తినట్లేదని ఎవరు ఫీల్ అవ్వట్లేదు. కానీ ఇది మాత్రం బెజవాడ గుండెకాయ మీద సమ్మెట పోటు లాంటిది అవుతుంది. ఐదు ఎకరాలు ఒకప్పుడు అదే బస్ స్టాండ్. మే నేను విజయవాడ వచ్చిన తొలినాళ్లలో అదే బస్ స్టాండ్. తర్వాత ఎప్పుడో ఇక్కడ కట్టినటువంటి బస్ స్టాండ్ ఏది ఇప్పుడున్నటువంటి పెద్ద కొత్త బస్ స్టాండ్ అంటాం దాన్ని. అది పాత బస్ స్టాండ్. అది ఇప్పటికీ డిపో ఉంది. కరెక్ట్గా గవర్నర్పేట జంక్షన్ ఆ ఫ్లైఓవర్ దిగి ఇటు వచ్చేటప్పుడు తుమ్మలపల్లి కళాక్షేత్రం నుండి ఇటు బందర్ రోడ్డు, ఏలూరు రోడ్లకి, గాంధీనగర్కి కార్నర్ పాయింట్ అది. ఆర్ట్ ఓ పక్క.